ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలల పరిపాలన మీరు ఏం చూసారంటారు? రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమైనా జరుగుతున్నాయా, జరగట్లేదా?
ఇది గత స్వాతంత్రం వచ్చిన ఎన్ని సంవత్సరాల్లో కూడా అభివృద్ధి సంక్షేమము పరుగులు పెట్టిస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. చంద్రబాబు గారి నాయకత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలని అమలు చేస్తూ మాట ఇచ్చిన ప్రకారము అన్ని పథకాలని అమలు చేస్తున్న ప్రభుత్వం ఇది కూటమి ప్రభుత్వం. మూడు వేలు పెన్షన్ని ఇమీడియట్గా నాలుగు వేలు పెన్షన్ చే ఇస్తూ, ప్లస్ అంతకుముందు మూడు నెలల ఏదైతే ఎప్పుడైతే ప్రామిస్ చేశారో అప్పటి నుంచి కూడా ఇచ్చిన ప్రభుత్వం ఏడు వేలు ఇచ్చిన ప్రభుత్వం ఇది. జగన్మోహన్ రెడ్డి పెన్షన్ మూడు వేలు చేస్తానని చెప్పని ఐదు సంవత్సరాల్లో వెయ్యి పెంచగలిగే వెయ్యే పెంచాడు. రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున వెయ్యి వెయ్యి రూపాయలు మాత్రమే పెంచగలిగాడు. అంతకుముందు రెండు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేసినా, వెయ్యి నుంచి రెండు వేలు చేసినా, రెండు వేల నుంచి నాలుగు వేలు చేసినా కూడా చంద్రబాబు గారి నాయకత్వంలోనే అవన్నీ జరిగినాయి. అలాగే పిల్లలు అమ్మఒడి పథకం కానివ్వండి, ఇవన్నీ కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఆ కార్యక్రమాన్ని చేసిన దమ్మున్న ప్రభుత్వం చంద్రబాబు గారి ప్రభుత్వం.
అంటే ఇక్కడ వైసీపీ నాయకులు చెప్తున్నారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు, అప్పులు చేస్తున్నారు, అభివృద్ధి ఏం చేయట్లేదు, అమరావతి కానీ వీటికి కానీ అప్పులు చేస్తున్నారు తప్పితే అభివృద్ధి ఏం జరగట్లేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. దాన్ని ఎలా చూస్తారు మీరు?
ఇదివరకు జగన్మోహన్ రెడ్డి పది లక్షలు పన్నెండు లక్షల కోట్ల అప్పులు చేసి తన స్వార్థానికి తన అనుచర గణానికి దోపిడీగా దోచిపెట్టి దోచిపెట్టాడు. ఆ డబ్బంతా కూడా అభివృద్ధికి ఒక్క రూపాయి కూడా ఈ ఈ పన్నెండు లక్షల కోట్ల అప్పుల్లో అభివృద్ధి కార్యక్రమానికి ఇది ఖర్చు పెట్టానని చెప్పుకోలేని దద్దమ్మ ప్రభుత్వంగా అది నిలిచింది అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. కానీ తను చేసిన సార్థకతమైనటువంటి పనులు ప్రజలకు ఉపయోగపడే విధంగా, భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా ఏమన్నా పనులు చేశాడంటే చేయలేదు. ఫస్ట్ స్టార్టింగ్లోనే ప్రజా దర్బారు కూలగొడతాం కాడి నుంచి తన స్వార్థం కోసం కొలకటాకి రోజు కొలకటాకి కోసం అని చెప్పని ఋషికొండ కొండ మీద ఐదు వందల కోట్లతో రాజభవనం నిర్మించుకున్నాడు. కానీ ఏ కార్యక్రమం చే జర అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. కానీ చంద్రబాబు గారు చేసిన అప్పు ప్రతి రూపాయి కూడా ప్రజలకు ఉపయోగపర ఉపయోగపడే విధంగా, భవిష్యత్తుకి ప్రజలకు ప్రజల భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా, యువతకు ముఖ్యంగా యువతకు ఉద్యోగ కల్పనగా కానీ వ్యాపార అభివృద్ధిలో కానీ చేసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి తను చేసిన అప్పులు కూడా. ప్రతి దానికి ఆయన ఢిల్లీ వెళ్తున్నా ఇంకో చోటకి వెళ్తున్నా కూడా ప్రజల మధ్యన ప్రెస్ మీట్ పెట్టి శుభ్రంగా ఇదిగో నేను దీనికోసం వెళ్తున్నాను, కలిసి వచ్చినాక ప్రధానమంత్రి గారిని కానీ హోమ్ మినిస్టర్ గారిని జాతీయ హోమ్ మినిస్టర్ గారిని ఎవరిని కలిసినా కూడా మళ్ళీ ప్రజలు మళ్ళీ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో నేను ప్రధానమంత్రి గారిని ఈ దీని గురించి అడిగాను దీని గురించి అడిగాను అని చెప్పని ప్రజలకి వివరించి తన కార్యక్రమాలని నిర్వహించేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి తన ఐదేళ్ల పరిపాలనలో ఎన్నోసార్లు నా ఢిల్లీ వెళ్ళి కూడా కనీసం ప్రెస్ ముందు కూడా రాని దౌర్భాగ్య పరిస్థితిలో పరిపాలన చేశాడు.
అంటే ఇక్కడ మనం చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ విదేశీ పర్యటనలు చేసినారు, దాన్ని కూడా విమర్శిస్తున్నారు. ఏమన్నా ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు అని చెప్పి అంటున్నారు, బినామీల ద్వారా టికెట్లు వేసుకుని వెళ్తున్నారు అని అంటున్నారు. కానీ నిన్న మనం చూసాం, అంతకుముందు గూగుల్ కానీ నిన్న ఏదైతే కాగ్నిజెంట్ కానీ దాని ఫౌండేషన్స్ వేయటాన్ని ఎలా చూస్తారు మీరు?
కాగ్నిజెంటు తేవటం ప్లస్ గూగుల్ తేవటం అనేది లోకేష్ గారి నాయకత్వం ఎంత బలపడిందో అని చెప్పని అది నిరూపిస్తుంది. అదే పని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇండస్ట్రీలు మెప్పించి తేలేకపోయాడు, ఒక్క ఇండస్ట్రీని కూడా తేలేకపోయాడు. దానికి నిదర్శనమే జగన్మోహన్ రెడ్డి యొక్క అవినీతి పరిపాలన. దా అవినీ అతని ఆ యొక్క అవినీతిని చూసే ఎవరు కూడా ముందుకు రాలేదు. విదేశీ సంస్థలు కానీ, ఎడ్యుకేషన్ సంస్థలు కానీ, వ్యాపార సంస్థలు కానీ ఎయ్యి కూడా అతన్ని నమ్మి ఒక్కళ్ళు కూడా ముందు రాలేదు. ఉన్న వాళ్ళని కూడా మాకు అవసరం లేదని కమిషన్ల కోసం కమిషన్లు ఇవ్వలేదని చెప్పని పారదోలాడు జగన్మోహన్ రెడ్డి. దానికి దీనికి అసలు వెచ్చే నాగ నక్కకి నాగలోకానికి కొంత తేడా ఉంది చంద్రబాబు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి పరిపాలన.
అదేవిధంగా నిన్న ప్రధానమంత్రి గారు వాళ్ళ ఎంపీలతో కానీ అందరు ఎంపీలతో మాట్లాడుతా మిగతా రాష్ట్రాలు కానీ చంద్రబాబు నాయుడు గారు చాలా అభివృద్ధిలో ముందుకెళ్తా ఉన్నాడు, ఆయన చూసి నేర్చుకొని మనం కూడా దాని తగ్గట్టుగానే మన ఎంపీల పనితీరు కూడా మార్చుకోవాలనే విధానం మాట్లాడుతానే ఎలా చూస్తారు? నిజంగానే మో మోడీ గారు చెప్పినట్టు జరుగుతుంది అసలు?
మోడీ గారు ఫస్ట్ నుంచి కూడా బీజేపీ ప్రభుత్వం, కోalition ప్రభుత్వం ఫస్ట్ నుంచి కూడా బీజేపీతో పంతొమ్మిది తొంభై ఐదు కాడి నుంచి కూడా తొంభై ఆరు వాజ్పేయి గారితో కానివ్వండి, తర్వాత నరేంద్ర మోడీ గారితో రెండు వేల పద్నాలుగులో ఉన్నప్పుడు కాడి నుంచి అభివృద్ధి కాముకులు ఇద్దరు కూడా వారిని ఇద్దరిని చే ఒకరికొకరు గౌరవించుకుంటూ నడిపారు ప్రభుత్వాలని. అలాగే నరేంద్ర మోడీ గారు మొన్న ఈ మధ్య మన అమరావతి వచ్చినప్పుడు కూడా చంద్రబాబు గారి పరిపాలన అప్పుడు నేను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన యొక్క పాల పాలన చూసి నేను చాలా నేర్చు అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడిని, ఆయన యొక్క విధానాలు ఇవి ఏంటి అని చెప్పని, దాన్ని నాకు ఉపయోగపడింది తర్వాత నేను ముఖ్యమంత్రి అయినాక అని చెప్పని కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళ యొక్క డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం అని చెప్పని ఏదైతే నానుడు ఉందో అది దాన్ని సార్థకత చేస్తున్నారు చంద్రబాబు గారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు.
అదేవిధంగా చూసుకుంటే రా అమరావతికి కానీ వీటికి కానీ అప్పులు తెస్తున్నారు, అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని ఏం చేయట్లేదు అని ఒక పక్కన చెప్తాను, ఇంకో పక్కన ఏదైనా తెస్తుంటే వాటిని కూడా ఎల్ల ఎల్లగొట్టే విధంగా లెటర్లు రాస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్కి కానీ మిగతా కంపెనీలు కానీ లెటర్లు రాస్తాను. ఎలా చూడుతుంటారు? అంటే ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు ఇవ్వట్లేదని ఒక పక్కన చెబుతానే రాష్ట్రం డెవలప్ చేసిందని అని కూడా చెడగొడతాను మీరు ఎలా చూస్తారు? అంటే వైసీపీ నాయకులు ఆ విపరీతమైన ధోరణి ఎందుకు ఉందంటారు?
ఇప్పుడు దీన్ని చాలామంది చెప్తుంటారు విశ్లేషకులు, మెంటల్ కండిషను ఈ దాని గురించి కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అతను ఏదో మందులు వాడుతూ అతని యొక్క వింత పోకడల్ని ఏదో ఆనందం, రాక్షస ఆనందం అని చెప్పని అంటారు. ప్రజల్లో ఇబ్బంది పడుతుంటే అతను మనస్తత్వం ఏంటంటే రాక్షస ఆనందం పొందే మనస్తత్వం జగన్మోహన్ రెడ్డిది.
దాన్ని చూపిస్తున్నాడు ఆయన. అమరావతి నిన్నగాక మొన్న ఏదో ఢిల్లీలో ఇంకేముంది బిల్లు వెనక్కి వచ్చేసింది, అమరావతి క్యాపిటల్ వెనక్కి వచ్చేసింది బిల్లు అని చెప్పని తన యొక్క సొంత మీడియాలో ఇది చేసుకుని కూలి మీడియాలో ప్రచారం చేసుకుని ఇది చేస్తున్నాడు. ఇప్పుడు ఒక బిల్లు పెట్టాలంటే పార్లమెంట్లో వాళ్ళు పూర్తి ఫైలు తెప్పించుకోవటం ఏదైనా కానీ జరిగే విధానం అది. ఆ జరిగే విధానంలో వాళ్ళు కొన్ని క్వశ్చన్లు వేశారు, దాన్ని పంపించి రేపు పార్లమెంట్లో ఆమోదం పొందుకునే విధంగా వాళ్ళు క్వశ్చన్ అడిగితే దాన్ని రాక్షసానందం పొందుతున్నాడు, ఇంకేముంది బిల్లు వెనక్కి వచ్చేసింది, అమరావతి లేదు ఇక అని చెప్పని చంద్రబాబు గారు ఏడుస్తున్నట్టు ఫోటోలు పెట్టి, మార్పురి ఫోటోలు పెట్టి ఆ శునకానందం పొందుతున్నారు వైసీపీ.
అంటే ఇక్కడ ఇక్కడ యాక్చువల్గా న్యాయ సంబంధమైన అంశాల వ్యవహారంలో కొంత డిలే జరుగుతుందని చెప్పి అంటున్నారు. గతంలో ఆ న్యాయ సంబంధమైన వ్యవహారాల్లో వేసిన కేసులలో వైసీపీ నాయకులేగా, ఇప్పుడు మరి ఆ వికృతానందం పొందుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే కావాలనే ఏదో ఇక అమరావతి లేదు మళ్ళీ ఇంకా రాష్ట్రానికి రాజధాని ఉండకూడదనే ఆలోచనతోనే ఇలా చేస్తున్నారు అనుకో?
ఇప్పుడు అతను ఫస్ట్ నుంచి కూడా రాజధాని అమరావతి మీద విషం చెంబుతూనే ఉన్నాడు. అతను మారతాడు అనేది ప్రజలు విశ్వసించట్లేదు. అతని యొక్క ప్రవర్తన రాక్షస ప్రవర్తనగా ఉంది కాబట్టి అతన్ని ఇక ప్రజలు అతని యొక్క వాదనల్ని పట్టించుకోవట్లేదు. తన సొంత మీడియా, కూలి మీడియాల్లో ప్రచారం కోసమే, వాటిల్లో ప్రచారం కోసమే ప్రచారం కోసమే ఇటువంటి పోకడల్లో అతను అన అనుసరిస్తున్నాడని చెప్పి నేను భావిస్తున్నాను.
అదేవిధంగా పేర్ని నాని గారు మాట్లాడుతున్నారు, చంద్రబాబు నాయుడుకి అసలు ఇంగ్లీషే రాదు, ఇంగ్లీష్ మాట్లాడడం కూడా చేత కాదు అని చెప్పి అంటున్నాడు. నిజంగానే ఆయనకి ఇంగ్లీష్ రాదంటారా? ఇన్ని పద దాదాపు నాలుగు మూడు సార్లు సీఎంగా అయ్యారు, ఉన్నారు రాష్ట్రానికి, ప్రపంచ దేశాలు తిరిగారు, అందరి దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చారు, యూనివర్సిటీలను తీసుకొచ్చారు. అంటే ఇంగ్లీష్ రాకపోయినా కూడా ఆయన యూనివర్సిటీ తీసుకొచ్చాడు అని అనుకోవచ్చా, లేకపోతే మాట్లాడే వాళ్ళకి ఇంగ్లీష్ రాదు కాబట్టి వాళ్ళ నాయకుడు రాదు కాబట్టి ఈయన కూడా రాలేదని చెబుతున్నాడు అంట?
వైసీపీ నాయకుల యొక్క అసమర్థ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో చాలా అసంబద్ధమైన వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ నాని బ్రదర్స్ కానివ్వండి, ఇటువంటి వాళ్ళు కొడాలి నాని, ఈ వల్లభనేని వంశీ, ఇటువంటి స్వార్థపరులు ఫ్యామిలీ పరంగా వ్యక్తిగతంగా విమర్శలు అనేకం చేశారు. వాటికి ఫలితం వాళ్ళు అనుభవిస్తారు తొందరలోనే. అలాగే చంద్రబాబు గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే, అప్పటికి ఈయన నిక్కరేసుకున్నాడో ఈయన మనకి తెలుసు అవన్నీ కూడా. డెబ్బై ఎనిమిదిలో చ ముఖ్యమంత్రిగా కాకముందు ఎన్టీ రామారావు గారు అల్లుడు కాకముందే ఆయన మినిస్ట్రీ చేశారు ఆయన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇదివరకు. అటువంటి నాయకుడు ప్లస్ తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత నేషనల్ ఫ్రంట్ కానీ, యునైటెడ్ ఫ్రంట్లో కానీ, కార్ కర్షక పరిషత్తుల్లో కానీ, వీటిల్లో అనేక ఢిల్లీలో అనేక ప్రభుత్వాలని నడిపి ప్రెసిడెంట్లని అందరినీ కూడా తను సూచించిన వ్యక్తుల్ని, మంచి అబ్దుల్ కలాం గారు లాంటి, భారతరత్న అబ్దుల్ కలాం గారు లాంటి వ్యక్తుల్ని, బాలయ్య బాలయ్య గారు లాంటి స్పీకర్ని, ఇటువంటి వాళ్ళందరినీ కూడా మనకి జాతికి అందించిన వ్యక్తి చంద్రబాబు గారు. ఆయన్ని ఇంగ్లీష్ రాదు, లేకపోతే తెలుగు రాదు, లేకపోతే ఇంకోటి రాదు కదా, ఆయన యొక్క స్ఫూర్తి ప్రజల్లో కొన్ని మన తెలుగు ప్రజలు పదమూడు కోట్ల మంది ప్రజల్లో ఆయన స్ఫూర్తి ఎప్పుడూ మేలుకొల్పుతూనే ఉంటుంది ప్రజల్ని.
ఆ యొక్క ధైర్యం ఆయన ప్రజల్లో ఆయన యొక్క ఆయన మీద ఉన్న ధై ఆయన ధైర్యం కల్పిస్తాడు. ఆయన భవిష్యత్తు చంద్రబాబు గారు ఉంటే చాలు మనకు భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు అని చెప్పని వాళ్ళు విశ్వసిస్తూ ఉంటారు. అది ఎప్పుడూ ఆయన నిలబెట్టుకుంటారని కూడా మా యొక్క విశ్వాసం.
అదేవిధంగా అఖండ సినిమాకి వచ్చేపటికి దాన్ని కూడా దాంట్లో ఏదైతే సనాతన ధర్మం గురించి చెప్పారు, ఇంకో పక్కన ఉన్న ఏదైతే గత ప్రభుత్వం జరిగిన ఏదైతే మన గంజాయి వ్యవహారం లేక వీటిని కూడా ఆయన డైరెక్టర్ గారు ఏదో జనాలకి అవేర్నెస్ తీసుకురావాలని ఆలోచన చేస్తే దాన్ని కూడా వాళ్ళు విమర్శించడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు ఈ ఈ యువతని నిర్వీర్యం చేయడంలో ఇది రెండు వేల నాలుగు నుంచి కూడా కొనసాగింది. ఇది రెండు వేల నాలుగు నుంచి రాజశేఖర రెడ్డి ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో అప్పటి నుంచి కూడా యువతని పెడద్రోవన పెట్టించి వాళ్ళ యొక్క వ్యక్తిగత స్వార్థం తో వాళ్ళని వాళ్ళ యొక్క గ్రూపులుగా ఏర్పాటు చేసుకుని ఆ గ్రూపులో వాళ్ళకి ఏదో మనకి సామెత ఒకటి ఉంది, ఏ ఎంగిల్ చేయి ఎదిలిస్తా కూడా ఎదిలిచ్చడు అని చెప్పని, అట్టా తను దోచుకుంటూ వాళ్ళు దోచుకుంటూ ఎంగిల్ చేయి ఎదిలిచ్చే విధంగా ప్రజల్ని ఆ విధంగా భావించారు వాళ్ళంతా కూడా. అదే పోకడని అతని కొడుకు రాజ మన జ జగన్మోహన్ రెడ్డి కూడా అనుసరిస్తున్నాడు. ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఇది ఇది ప్రజలు గమనించి సనాతన ధర్మం అనేది మనకి కొన్ని ప్రతి మతం విశ్వాసాలు అవన్నీ కూడా వేరు. సనాతన ధర్మం అనేది కొన్ని హిందూ ధర్మం అనేది కొన్ని లక్షల సంవత్సరాల నాడు పుట్టిన ధర్మం అది. ఆ ధర్మాన్ని అనేక మంది అనేక రకాలుగా కాలానుగుణంగా అనేక రకాలుగా మారి ఇది వచ్చింది. కానీ ఆ ధర్మం అనేది సనాతన ధర్మం అనేది చూపించడం కూడా వీళ్ళు సినిమాపరంగా కూడా అవాకులు చవాకులు పేలటం చాలా విచిత్రంగా వాళ్ళ మనస్తత్వాన్ని తెలియజేస్తుందని చెప్పని భావిస్తున్నాను.